Hi friends, welcome back to Sreechanduvlogs. ఈరోజు మన గార్డెన్లో బనానా ఫర్టిలైజర్ ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. ఒక బాక్స్ తీసుకొని దాంట్లో వాటర్ తీసుకున్నాను. దాంట్లో మనం తిని పడేసిన బనానా పీల్ ఇలా పీసెస్ పీసెస్గా కట్ చేసి దీంట్లో వేసుకోవాలి. దీంట్లో కొంచెం బెల్లం వేసి కలిపేసి మూత పెట్టేస్తున్నాను. ఇది త్రీ డేస్ తర్వాత ఫర్మెంటేషన్ అవుతుంది. మనం బనానా పీలు త్రీ డేస్ తర్వాత ఇలా అయిపోయింది. మొత్తం వాటర్లో సోక్ చేసుకున్నాం కదా, ఈ వాటర్ మొత్తం ఇలా అయింది. ఈ ఫర్టిలైజర్ గార్డెన్లో మంచిగా ఉపయోగపడుతుంది ప్లాంట్స్కి. ఇది కలిపేసుకొని ఇప్పుడు వాటర్లో మనం మిక్స్ చేసుకుందాం. ఈ లిక్విడ్లో పొటాషియం, కాల్షియం లెవెల్స్ బాగా ఉంటాయి. వీటిని ప్లాంట్స్కి ఇస్తే బిగ్ ఫ్లవర్స్, హెల్దీ వెజిటేబుల్స్ బాగా వస్తాయి. ఫర్టిలైజరు ఆర్గానిక్, మనం ఇంట్లో తిని యూజ్ చేసుకొని బనానా పీల్స్ ఇవి ఆర్గానిక్. మనం ప్లాంట్స్కి ఎప్పుడైనా ఆర్గానిక్ ఇస్తే మనకు వెజిటేబుల్స్ కూడా హెల్దీగా ఉంటాయి. ఇది ఒకే టైప్ ఆఫ్ లాస్ట్ వీడియోలో చాలా వెరైటీస్ చూపించాను. ఈ బనానా పీల్ది ప్లాంట్స్కి బాగా ఉపయోగపడుతుంది. ప్లాంట్స్ చాలా హెల్దీగా ఉంటాయి. చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తున్నాయి. చాలా రోజులు అయిపోయింది మన గార్డెన్లో ఎలాంటి ఫర్టిలైజర్ ఇవ్వకుండా ఓన్లీ వాటరే ఇస్తున్నాను. అందుకని మీకు చూపించినట్టుగా ఉంటుంది, అలాగే నాకు గార్డెన్కి కూడా యూజ్ అవుతుంది. నేను ఇప్పుడు వాటర్ చేస్తాను ప్లాంట్స్కి. ఇప్పుడు మనం ఇంట్లో తయారు చేసుకున్న బనానా ఫర్టిలైజర్ టమాటో ప్లాంట్కి ఇస్తున్నాను. ఈ టమాటో ప్లాంట్ ఒక్కటే ప్లాంట్ ఒక్కటే ప్లాంట్ అయితే ప్లాంట్ ఎప్పుడైనా ఒకటి ఉన్నప్పుడు ప్రూనింగ్ చేసుకోవాలి. ప్రూనింగ్ చేసుకునేది నెక్స్ట్ ప్రాసెస్లో నేను చూపిస్తాను. ఒక్కటే ప్లాంట్ చూడండి, కాయలు ఎంత బాగున్నాయో. ఒక్క కాయ కూడా పుచ్చిపోవడం కానీ ఖరాబ్ అవ్వడం కానీ లేదు. ఒక్కటే ప్లాంట్ చూడండి, ఇక్కడ మొత్తము ఉన్నాయి. మనం ఇంట్లో తయారు చేసుకున్న ఫర్టిలైజర్స్ ప్లాంట్స్కి ఇస్తే చెట్లు హెల్దీగా ఉంటాయి. మరిన్ని గార్డెన్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.